నమస్తే అందరికీ, welcome to your channel. చూడండి మా ఇంటికి ఎవరు వచ్చిండ్రో, మా నాయనమ్మ అండ్ మా అక్క వచ్చిండ్రు. మా మమ్మీ డాడీకి బియ్యం ఇచ్చేది ఉందన్నమాట రేపు. సో అందుకని ముందు రోజే మా నాయనమ్మ అండ్ అక్క వచ్చిండ్రు అనమాట. అక్క వాళ్ళ ఇల్లు నాయనమ్మ వాళ్ళ ఇల్లు జస్ట్ ట్వంటీ మినిట్స్ డిస్టెన్స్లో ఉంటుంది. సో వస్తూ వస్తూ అక్క నాయనమ్మని కూడా తీసుకొని వచ్చింది. మోని పాప చూడండి, జాను ప్రేమతో పోయి ఎత్తుకొని ఇక్కడ ట్రై చేస్తే చూడండి నువ్వు ఎవరో నాకు తెలీదు అన్నట్టు అసలు రావట్లేదు తన దగ్గరికి. రాగానే ఇట్లనే కొంచెం వియర్డ్గా బిహేవ్ చేస్తుంది అనమాట. తర్వాత అందరినీ గుర్తుపడుతుంది, వచ్చేస్తుంది. By the way please ignore my dressing. నేను అప్పుడే లేచి ఫ్రెష్ అప్ అయినుండే అనమాట. నాకు నెక్ పెయిన్ వల్ల అసలు నిద్ర పట్టట్లేదు, ఫుల్గా నెక్ పెయిన్ వచ్చేస్తుంది. Early morning five o'clock నిద్రపోయినా నేను రాత్రి అంతా తనలాడి తనలాడి అసలు నిద్ర పట్టట్లేదు నాకు. అంతగానం పెయిన్ ఉందన్నమాట, చాలా పెయిన్ ఉంది. మోని పాపని ఎత్తుకోక ఎన్నో రోజులు అయినట్టు అనిపిస్తుంది. నేను వినాయకుల నిమజ్జన అప్పుడు కూడా మా అక్క వాళ్ళ ఇంట్లోనే ఉండే, కానీ నాకు ఈ టెన్ డేస్కే వారానికే ఎంతో రోజులు అయిపోయినాయి, ఎన్నో రోజులు అయిపోయినాయి అన్నట్టు అనిపిస్తుంది. బై the way మన మోని పాప నడుస్తుంది. ఇన్ని రోజులు సపోర్ట్తో నడిచేది, కానీ ఇప్పుడు తను తనంతలా తను నడుస్తుంది అనమాట. ఇది కూడా one of the milestone కదా, సో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అండ్ రేపటికైతే చాలా పనులు ఉన్నాయన్నమాట. బియ్యం ఇచ్చే ముందు రోజు అయితే మస్తుగానే పనులు ఉంటాయి. మార్కెట్కి పోవాలి, పూలు తెచ్చుకోవాలి, కూరగాయలు తీసుకురావాలి, అయ్యగారిని పిలవాలి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ Subscribe చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లాగే హైప్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మీరు లైక్ అండ్ హైప్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ చేస్తుందంట యూట్యూబ్. సో ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మోని పాప చూసిండ్రా ఎట్లా నడుస్తుందో మెల్లిమెల్లిగా. అండ్ మా అక్క అయితే కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇట్లా లిస్ట్ రాసుకుంటుంది అనమాట, సగం ఇంగ్లీష్లో సగం తెలుగులో. అది మాత్రం మా అక్కకే అర్థమవుతుంది. నేను ఎప్పుడైనా చదవాలని ట్రై చేసినా నాకు ఒక ముక్క కూడా అర్థం కాదు. ఇంకా లిస్ట్ అంతా రాసుకొని మార్కెట్కి స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. మా ఇంటి దగ్గర రెడీమేడ్ బ్లౌజులు అమ్మే ఆంటీ వచ్చిండ్రనమాట. సో వీళ్ళైతే చూస్తున్నారు మ్యాచింగ్ శారీస్ మీదకి మ్యాచింగ్ బ్లౌజెస్ తీసుకుందామని చెప్పి. మా ఇంటి దగ్గర నుంచి మార్కెట్ దగ్గరనే, బండి మీద పోతే దగ్గర అనమాట, అదే నడుచుకుంటూ పోతే ఆయాసం వచ్చేసేస్తుంది. అండ్ మార్కెట్ ఎంట్రన్స్ అనమాట ఇది. సన్న గల్లీ ఉంటుంది, అది చాలా సన్నగా ఉంటుంది. అండ్ లోపల అన్ని వెజిటేబుల్సే. నిజం చెప్తున్నా, చాలా అంటే చాలా తక్కువకు దొరుకుతాయి మా మార్కెట్లో ఏ వెజ్జీస్ అయినా కానీ. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే పావు కిలోనే ముప్పై రూపాయలు అంటారు, కానీ ఇక్కడ నలభై రూపాయల కిలోనే ఇస్తారనమాట. మంచిగా ఉంటుంది ఇక్కడ, ఫ్రెష్గా ఉంటాయి వెజిటేబుల్స్. ఈవెన్ అమ్మే వాళ్ళు కూడా ఇక్కడ నుంచే తీసుకెళ్తారు. నేను చాలాసార్లు మా మార్కెట్ అయితే మన వ్లాగ్స్లో ఒక త్రీ ఫోర్ టైమ్స్ చూపించుంటా. మేము బియ్యం ఇచ్చేటప్పుడు ఒక ఐదు ఇస్తరాకులలో బియ్యము అండ్ వెజిటేబుల్స్ అయ్యగారికి ఇస్తామన్నమాట. అట్లనే జంగమయ్య అని ఉంటారు, అతనికి కూడా ఇవ్వాలి. సో అందులో మస్ట్ అండ్ షుడ్గా కొన్ని వెజి వెజిటేబుల్స్ మాత్రమే పెట్టేటివి ఉంటాయన్నమాట. లైక్ వంకాయ, తోటకూర, చింతకాయ, గుమ్మడికాయ ఇట్లా పర్టికులర్గా కొన్ని వెజిటేబుల్స్ ఉంటాయన్నమాట. సో అవి తీసుకురా రావడానికి వచ్చినాము. అట్లనే పచ్చిమిర్చి కూడా పెట్టాలి ఆ ఇస్తరాకులల్లో. అంటే అయ్యగారికి, బ్రాహ్మణునికి ప్లస్ జంగమయ్యకి మనము ఉప్పు, పప్పు, కూరగాయలు అన్నీ ఇచ్చినట్టు అనమాట. సో చింతకాయ కూడా కంపల్సరీ తీసుకోవాలి. అన్నీ తీసుకుంటుంది మా అక్క. చిన్నప్పటి నుంచి మా నాయనమ్మ చేసే కొన్ని యాక్టివిటీస్ చూసి చూసి అట్లా అలవాటు అయిపోయింది అనమాట. బియ్యం ఇచ్చేది ఉంటే మా నాయనమ్మ ఇవన్నీ తెచ్చేది మార్కెట్కి వచ్చి. అండ్ ఈ చామాకు ఇది కంపల్సరీ పెట్టాలి ఇస్తరాకులలో. సో ఇది కూడా తీసుకుంటుంది. ఇది మాత్రం మోస్ట్లీ ఈ టైమ్స్లోనే కనిపిస్తుంది, రెస్ట్ ఆఫ్ the times అసలు కనిపించదు. మా మార్కెట్ చూసిండ్రా, వర్షం పడితే ఇట్లా ఉంటుంది పరిస్థితి. ఇక్కడ మొత్తం ఆకుకూరలు అమ్ముతారనమాట ఒక సైడ్, ఇంకో సైడ్ ఏమో కాయగూరగాయలు అమ్ముతారు. ఇక్కడికి వచ్చేసి అయితే ఇంకా చామాకు, తోటకూర అవన్నీ తీసుకుంటుంది మా అక్క. నా చిన్నప్పటి నుంచి ఒకటి నేను నోటీస్ చేసింది ఏమంటే, మా డాడీ ఫెస్టివల్స్కి కూడా ఇంట్లో ఉండకపోతుండే, కానీ ఈ బియ్యం ఇచ్చే రోజు మాత్రం కంపల్సరీ లీవ్ పెట్టి మరీ ఇంట్లో ఉంటుండే. ఇంకా ఆ రోజైతే ఫుల్గా emotional అయిపోతుండే, బాగా తాగుతుండే. నిజంగా మా మమ్మీ డాడీ మ్యారీడ్ లైఫ్ చాలా చిన్న స్పాన్, కానీ వాళ్ళిద్దరి మధ్యలో బౌండింగ్ అనేది చాలా ఉంటుండే అనమాట. మా డాడీ నిజంగా చాలా అంటే చాలా ఎక్స్ట్రీమ్ ఎమోషన్ అయిపోతుండే, ఏడుస్తుండే మా డాడీ. చాలా బాధపడేటోడు అనమాట. బియ్యం ఇచ్చేంత వరకు తాగకుండా మంచిగానే ఉంటుండే. వన్స్ అయ్యగారు వచ్చి పూజ గిట్ట చేసేసి బియ్యం ఇచ్చేసిన తర్వాత ఇంకా తాగి బాగా ఏడ్చేటోడు అనమాట. అవన్నీ మెమరీస్ గుర్తు చేసుకొని గుర్తు చేసుకొని బాధపడుతుండే అండ్ మాతో షేర్ చేసుకుంటుండే అనమాట. నిజంగా మా డాడీ అయితే మాతో అన్నీ షేర్ చేసుకునేటోడు. అండ్ that అది ఎప్పుడంటే డ్రింక్ చేసినప్పుడే. నార్మల్గా ఉన్నప్పుడైతే ఎప్పుడు ఏం చెప్పకపోతుండే, కానీ ఆయన డ్రింక్ చేసినప్పుడైతే అన్నీ చెప్తుండే అనమాట. మీ అమ్మ అట్లుంటుండే, ఇట్లుంటుండే, మంచిది, అట్లా అంత చదువుకుంది, ఇంత చదువుకుంది అని బాగా చెప్పేటోడు అనమాట. కూరగాయలు అండ్ పూజ సామాన్ తీసుకోవడం అయిపోయింది. అట్లాగే మోనిషాకి డైపర్స్ తీసుకుందనమాట. ఆ షాప్లో హోల్సేల్గా ఇస్తారు. సో తీసుకొని ఇంటికైతే వచ్చేసినాము. ఇవన్నమాట మేము కొన్న వస్తువులన్నీ. ఇంకా ఇవి కాకుండా పూలకు పోవాలి. ఏమంటే ఈ మార్కెట్లో పువ్వులు ఎక్కువ రేట్ ఇస్తుండ్రు, అయినా మాకు కొంచెం ఎక్కువనే కావాలి ఫ్లవర్స్. సో ఎంజే మార్కెట్కి పోదాం అనుకుంటున్నాము. అన్నం గిట్ట తినేసినాక వెళ్ళాలి. ఇంకా వాటర్ వచ్చినాయి అనమాట. నీళ్ళు గిట్ట పట్టేసి అన్నం తిని మళ్ళీ స్టార్ట్ అవుతాము. ఈ మధ్య వాన ఎప్పుడు పడుతుందో, ఎప్పుడు ఎండ వస్తుందో తెలుస్తూనే లేదు. ఫుల్గా ఎండ ఉంటుంది, సడన్గా వర్షం పడుతుంది. ఇంకా చపాతీ చేస్తుంది అనమాట మా అక్క అయితే. నాయనమ్మ చపాతీ తింటుంది అనమాట, అందుకని చపాతీ చేస్తుంది. మోనిషా చూసిండ్రా, మేము ఎక్కడుంటే అక్కడికే వస్తుందండి. ఆ కిచెన్లో కొంచెం స్పేస్ ఉన్నా పర్లేదు, నేను ఆడనే కూర్చుంటా, మీ ప్రజెన్స్లోనే ఉంటా నేను అన్నట్టు బిహేవ్ చేస్తుంది మోని పాప. వచ్చి అక్కడనే కూర్చుంటుంది. ఇంకా వాళ్ళ అమ్మ ఎత్తుకొని మరీ చపాతీ చేస్తుంది చూడండి. మా నాయనమ్మకి ఏమంటే ఈ మధ్యలో కొంచెం హెల్త్ సిక్ ఉంటుందన్నమాట. పాప మోని పాప బర్త్డే అప్పుడైతే హాస్పిటలైజ్ అయిపోయింది. కానీ ఇప్పుడైతే ఓకే, మంచిగానే ఉంది. హై ఫైబర్ ఫుడ్ తీసుకోమని చెప్పిండ్రంట. ఫ్రూట్స్, ఓట్స్ అట్లాంటివి ఎక్కువ తీసుకోమన్నారంట. ఇంకా మధ్యాహ్నంకి అయితే వేడివేడిగా చపాతీ చేసి ఇచ్చింది.
రైస్ మోస్ట్లీ తినట్లేదంట నాయనమ్మ. రొట్టెలు, పండ్లు ఇట్లాంటివే తింటుందంట. ఇంకా పప్పుచారు చేసినుండే అనమాట మేము ఆ రోజు. ఇంకా పప్పుచారు, రొట్టెలు ఇచ్చేస్తున్నాం. మాకు ఒక అలవాటు ఉందన్నమాట, రొట్టెలని మేము పప్పుచారులో వేసేసుకొని తింటాము. ఇది మా నాయనమ్మ అలవాటు చేసింది నాకు కూడా. ఎప్పుడైనా చపాతీస్ ఉంటే అన్నీ ఇట్లా సుంచేసి పప్పుచారులో నానబెట్టేసి తింటాం అనమాట. అట్లనే చాయ్లో కూడా తింటాం మేము రొట్టె. అండ్ నేను కూడా అన్నం తినేస్తున్నాను అనమాట. ఎగ్ కర్రీ ఇంకా పప్పుచారు చేసుకున్నాం మేము ఆ రోజు. పాపడాలు అయితే మా అక్క ఫ్రై చేసింది వచ్చినాక. ఇంకా అన్నం తినంగానే పోవాలి పూలు తీసుకురావడానికి. ఆలోపు తీసుకొచ్చిన కూరగాయలన్నీ సదిరేద్దాం, లేకపోతే మళ్ళీ అవన్నీ వాడిపోతాయి కదా అట్లా అని చెప్పి సదిరేస్తుంది మా అక్క అయితే. ఇవేమం ఏమంటే మా ఫ్రిడ్జ్ చిన్నగా ఉంది. ఎప్పుడైనా ఇట్లా ఎక్కువగా హ్యూజ్గా తీసుకొచ్చేస్తాం కదా, అందులో స్పేసే ఉండదన్నమాట. అడ్జస్ట్ చేసి చేసి పెట్టాలి. ఈ గుమ్మడికాయ చూడండి ఎంత కాస్ట్లీ ఇచ్చిండ్రో. గుమ్మడికాయది కూడా కొంచెం పీస్ పెట్టాలన్నమాట ఇస్తరాకులలో. ప్రతి ఇస్తరాకులో ఇంతింత గుమ్మడికాయ పెట్టాలి. సో అది కూడా తీసుకుందనమాట. చామాకు ఇంకా గుమ్మడికాయ కంపల్సరీ పెట్టాలి అని అంటారు. అట్లనే అందులో పప్పు, ఉప్పు కూడా వేయాలన్నమాట. పెసరపప్పు వేస్తుండే మా నాయనమ్మ, అట్లాగే దొడ్డుప్పు, రా రాక్ సాల్ట్ వేస్తుండే అనమాట. అండ్ ఇవి మేము తీసుకొచ్చిన కూరగాయలు. ఒకప్పుడు మా మార్కెట్లో ఇట్లా కవర్స్లలో ఇవ్వకపోయేది, కవర్ ఇవ్వండి అన్నా కానీ లేదు అంటుండే. కానీ ఇప్పుడు మా మార్కెట్లో కూడా కవర్స్లలో కట్టి ఇచ్చేస్తున్నారు. ఇంకా కవర్స్లలోనే ఉన్నాయి కదా డైరెక్ట్గా అని చెప్పేసి మా అక్క కొన్ని అట్లనే ఫ్రిడ్జ్లో పెట్టేసింది. ఆకుకూరలు మాత్రం కవర్లో పెట్టి పెడుతుంది అనమాట. ఇక్కడ చూడండి మోనిపాప ఆ కరివేపాకుతో ఎట్లా ఆడుతుంది, మొత్తం సుంచేసింది ఆ కట్ట కట్ట మొత్తము. అడిగినా కానీ ఇయ్యట్లేదు, దాన్నే పట్టేసుకుంది. పట్టుకొని ఆకులు ఆకులు మొత్తం సుంచేస్తుంది. అరటి పండ్లు అవి కొన్ని ఫ్రూట్స్ కూడా తీసుకుందనమాట. అవి మాత్రం బయట పెట్టేసి మిగతా కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంది. ఫ్రిడ్జ్ చూడండి ఎంత ఫుల్ ఫుల్ అయిపోయింది. ఇవన్నీ పెట్టిన తర్వాత అసలు స్పేసే లేదు. పూల మార్కెట్కి వెళ్ళి పువ్వులు తీసుకురావాలి, అవి ఎక్కడ పెట్టాలో ఏమో. వీటికే అంత స్పేస్ మొత్తం ఆక్యుపై అయిపోయింది. ఇంకా పూలు బయట పెడితే ఆరిపోతాయి, అదొక పరిశాని. ఇంకా అడ్జస్ట్ చేసి పెడుతుంది అనమాట కొంచెం కొంచెము. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఇస్తారనమాట బియ్యము. కొందరు బియ్యం ఇచ్చే రోజు నాన్ వెజ్ వండుతారు, ఇంకొందరు యాటలు కూడా కోస్తారంట. కానీ మేమైతే వెజ్ వెజిటేరియన్ వండుతామన్నమాట ఆ రోజు. వెజ్ తోటి నైవేద్యం పెడతాము. మళ్ళీ ద దసరా రోజైనా లేకపోతే సంక్రాంతి టైంలోనైనా నాన్ వెజ్ తోటి నైవేద్యం పెడతామన్నమాట. అట్లా చేస్తుండే మా నాయనమ్మ. సో మేము కూడా ఇప్పుడైతే కరెంట్లీ అదే ఫాలో అవుతాము.
మేమైతే మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాం అనమాట, పూల మార్కెట్కి వెళ్తున్నాం ఇప్పుడైతే. ఇంతకు ముందుకు వెజిటేబుల్స్ తీసుకొచ్చినాం, ఇప్పుడు పూల మార్కెట్. మోనగాడు వచ్చినాడు, వస్తాడు అంటున్నాడు. బాయ్ రా చికిలి.
పాపం మోనిషా ఈ మధ్యలో ఎవరు బయటికి పోయినా వాళ్ళు ఎంబడెంబడి పోతుందనమాట, తనని కూడా తీసుకెళ్తారేమో అని. కానీ మేము తీసుకురాలేదనమాట. ఎండ చూడండి ఎట్లా ఉందో, కానీ వితిన్ టూ అవర్స్లో ఫుల్గా వర్షం పడింది. ఇది చాదర్ఘాట్ బ్రిడ్జ్ అనమాట. వాన పడ్డప్పుడైతే ఈ బ్రిడ్జ్ దగ్గర విపరీతంగా వాటర్ వచ్చేస్తున్నాయంట ఈ మధ్యలో. అండ్ ఇదేమో ఫేమస్ దర్గా అనమాట చాదర్ఘాట్లో. అండ్ ఈ టెంపుల్ కూడా చాలా ఫేమస్, సాయిబాబా టెంపుల్. మేమైతే అప్పుడు ప్రతి థర్స్డే వచ్చేటోళ్ళం. మా మమ్మీ డాడీ కూడా ఎవ్రీ థర్స్డే ఇక్కడికి వస్తుండేనంట. ఇంకా పూల మార్కెట్కి అయితే వచ్చేసినాము. ఇదే పూల మార్కెట్, మోసంజాహి మార్కెట్ అంటారు దీన్ని. ఒక సైడ్ ఫ్రూట్స్ అమ్ముతారు, ఒక సైడ్ ఏమో మొత్తం ఫ్లవర్స్ అమ్ముతారు అనమాట. ఇక్కడ నుంచి అమ్మే వాళ్ళు కూడా కొనుక్కొని వెళ్తారనమాట. నిజంగా చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంటాయి ఈడ ఫ్లవర్స్. మా ఇంటి దగ్గర అసలు ఎంత కాస్ట్లీ అమ్ముతున్నారో, ఈడ నలభై రూపాయలకి కిలో ఇచ్చిండ్రు బంతి పూలు. అండ్ ఈ దండలు చూడండి ఎన్ని గనం తయారు చేసి పెట్టిండ్రో, చిన్న సైజువి పెద్ద సైజు దండలు. ఈ మధ్యలో ఈ రోజ్ పెటల్స్వే ఉంటున్నాయి ఎక్కడ చూసినా. అండ్ ఇక్కడ లోటస్ ఫ్లవర్స్ కూడా ఉండే అనమాట. అండ్ చామంతిలో ఎన్ని రకాలు ఉన్నాయో చామంతి పూలు అసలు నిజంగా ఇక్కడ దొరికినంత తక్కువ రేట్లో ఎక్కడ దొరకవేమో పూలు. ఈ మధ్యలో కొంతమంది చెప్పిండ్రనమాట నాకు, అది గుడ్డి మల్కాపూర్లో కూడా ఇట్లానే ఉంటుంది మార్కెట్, ఫ్లవర్ మార్కెట్, అక్కడ కూడా దొరుకుతున్నాయి దొరుకుతాయి అని చెప్పేసి. అక్కడికైతే మేము ఎప్పుడు వెళ్ళలేదు కానీ ఇక్కడికే వస్తామన్నమాట మోస్ట్లీ. చాలా తక్కువకు ఉన్నాయి. లిల్లీ పూలు చూడండి సెవెంటీ రూపీస్ చెప్పిండ్రు, ఫిఫ్టీ రూపీస్కి కేజీ ఇచ్చిండ్రు అనమాట. సో తీసేసుకుంటున్నాం కిలో పూలు. తీసుకొని ఇతని దగ్గరనే పెట్టినాం అనమాట. ఇంకా కొంచెం చామంతి బంతి కూడా తీసుకోవాలి, సో అట్లనే ముంగటికి పోయేసి వస్తామని చెప్పినాము. అండ్ ఇక్కడ మల్లెపూలు కూడా ఉన్నాయి, సన్నజాజి పూలు ఉన్నాయి, ప్లస్ దొడ్డు మల్లెపూలు అంటారు కదా అవి ఉన్నాయి. ఏంటో చామంతి పూల చాలా అంటే చాలా వెరైటీస్ వచ్చినాయి. ఈయన చూడండి అసలు ఎంత మంచిగా అల్లుతున్నో అల్లుతున్నాడో. ఇక్కడ మోస్ట్లీ అందరూ జెంట్సే అల్లుతున్నారు. చిన్న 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 ఉన్న పిల్లలు వాళ్ళు కూడా అల్లుతున్నారనమాట. నేను తనది కూడా తీసిన వీడియో ముందుకు వస్తుంది చూడండి ఆ వీడియో క్లిప్. ఈయన చూడండి అసలు ఇట్లా పెడుతున్నాడు, కాలు తిప్పినట్టే అనిపిస్తుంది కానీ అట్లనే మనం తిప్పితే అది రానే రాదు. అసలు ఎంత మంచిగా అల్లేస్తుండో, నిమిషాలలో ఇట్లా దండ తయారు చేసి ఇచ్చేస్తుండు. అంటే కొందరు పర్టికులర్గా అక్కడే ఆగి దండ తయారు చేపించుకొని వెళ్తారు వెళ్తారనమాట. అండ్ పూల జడలు కూడా ఉన్నాయి. మోని పాప బర్త్డేకి కూడా ఒక దండ ఇక్కడ నుంచే తీసుకొచ్చిండే అనమాట. అది కూడా కస్టమైజ్ చేసి, అంటే చిన్నపిల్లలకు కదా చిన్న సైజ్ దండ చేపించి తీసుకొచ్చిందనమాట మా అత్త. ఇక్కడ చూడండి ఈయన పెటల్స్ ఎంత మంచిగా అల్లుతుండో. చిన్నగా ఉందనమాట, మా తమ్ముని కంటే కూడా చిన్నగా ఉండు, చకచకా అల్లేస్తుండు అసలు ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా. అండ్ ఈ దండలు చూడండి అసలు ఎంత మంచిగా ఉన్నాయో. అవి మల్లెపూలు కాదు, చక్రం పూలు అంటాం మేమైతే వీటిని. మా ఏరియాలో మ్యాక్స్ అందరి ఇళ్ళల్లో ఆ చెట్టు ఉందనమాట. ఆ పూలతోటి వీళ్ళు అల్లుతున్నారు. అండ్ చామంతిలో మాత్రం చాలా రకాలు వచ్చినాయి చూడండి, ఎన్ని రకాలు ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఈ మార్కెట్లో ఏమంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అమ్ముతున్నారనమాట. అంటే ఫ్లవర్ ఫ్రెష్నెస్ని బట్టి రేట్ ఉంది. గులాబ్ పూలు, చామంతి పూలు ఒక్కొక్కరు వన్ ట్వంటీ కిలో అమ్ముతున్నారు, ఒక్కొక్కరు వందకే ఇస్తారు, ఒకరు ఎనభైకే ఇస్తున్నారు. అట్లా ఫ్లవర్స్ ఫ్రెష్నెస్ని బట్టి రేటు కూడా ఉందన్నమాట. ఏదేమైనా ఈ మార్కెట్లో దొరికే రేట్కి త్రీ టైమ్స్ ఎక్కువ అమ్ముతున్నారనమాట మా ఇంటి దగ్గర. ఈ చామంతి పూలు చూడండి అసలు ఎంత తెల్లగా ఉన్నాయో, కాడలు కూడా లేవు, డైరెక్ట్ కుచ్చేసుకోవచ్చు వాటితో. అండ్ ఈ చామంతి పూల కలర్ అయితే డిఫరెంట్గా ఉంది. అమ్మో నా జుట్టు అయితే భయంకరంగా సన్నగా అయిపోతుంది, ఫుల్ హెయిర్ ఫాల్ అవుతుంది అనమాట ఈ మధ్యలో. యాక్చువల్లీ చెప్పాలంటే ఆ హెయిర్ కట్ తర్వాత నుంచి నాకు జుట్టు అల్లుకోవడమే వస్తలేదు. చూడండి ఎంత పిచ్చిగా ఉందో. మ్యాక్స్ ఎప్పుడు బన్ కట్టేసుకుంటున్నా, లేకపోతే అదేంటి పోనీటైల్ వేసుకుంటున్నా అనమాట. అల్లడం చాలా తక్కువ అయిపోయింది ఈ మధ్యలో. ఈ రోజెస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇవి తీసుకుంటే ఏమంటే కొన్ని రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు, లైక్ ఒక వారం అన్నా ఉంటాయి మినిమమ్, మంచిగా కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే. రోజెస్లో డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్ ఉంటాయి కదా, లైక్ కొన్ని పెటల్స్ అనేటివి ఊడిపోతూ ఉంటాయి. ఈ రోజెస్ ఏమంటే అది ఫ్లవర్ అనేది గట్టిగా ఉంటాయి, అసలు పెటల్స్ అనేటివి ఊడి రావన్నమాట. మంచి గట్టి కవర్ ఒకటి ఏదైనా థిక్ కవర్, డిమార్ట్ కవర్ లాంటి దాంట్లో పెట్టేసి పెట్టుకుంటే నిజంగా వన్ వీక్ అయినా ఉంటాయి. అప్పుడు మా వినోద్ మామ, రితిష వాళ్ళ డాడీ తెచ్చేటోడు అనమాట ఫ్లవర్స్. నాకు వన్ వీక్ వచ్చేటివి ఫ్లవర్స్. అప్పుడు డైలీ పూజ చేసేదాన్ని నేను. సో వన్ వీక్కి సరిపడా పూలు ఒకటే రోజు తీసుకొస్తుండే. అండ్ చామంతి పూలు తీసుకుంటున్నా అనమాట. ఎయిటీకి కేజీ అంట, హాఫ్ కిలో ఇయ్యమన్నా రెండు మిక్స్ చేసి ఇచ్చిండు అనమాట. జనరల్లీ అట్లా ఇవ్వరు, కానీ తను ఇచ్చిండు అనమాట, రెండు కలర్స్ మిక్స్ చేసి ఇచ్చిండు. అండ్ ఇక్కడ రోజెస్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, బొకే తయారు చేస్తారు కదా ఆ రోజెస్ అనమాట అవి. అండ్ ఇవన్నీ పూలు గుచ్చాలంటే సూదులు కావాలి కదా, సో సూదులు అండ్ దారం కొనుక్కున్నాం అనమాట. మాకేమంటే అల్లడం రాదు, మా ఇంట్లో మా అత్తకు ఒక్కదానికే వచ్చు అల్లడం, కానీ ఒక్క ఆమె ఎంత అల్లుతుంది అని చెప్పేసి సూదులు కొనుక్కున్నాము, జల్దీ జల్దీ కుచ్చేయచ్చు అని చెప్పేసి. ఇంకా మేము కొనడం అయితే అయిపోయింది, ఇంక వెళ్తున్నాం అనమాట. ఇక్కడ అరిటాకులు కూడా అమ్ముతున్నారు. అంటే పూజలు వ్రతాలు నోములు చేసుకునేటప్పుడు అయితే ఇంకా ఫుల్ ఫుల్ ఉంటుంది మార్కెట్ అయితే. అప్పుడు కొంచెం ఎక్కువ రేటే ఉంటుంది, కానీ ఇప్పుడు తక్కువ రేటు ఉన్నాయి ఫ్లాట్స్ అయితే. మేము బండి ఇక్కడ పార్క్ చేసుకుండే అనమాట. ఒక్కోసారి అయితే గల్లీ మొత్తం ఫుల్ ఫుల్ ఉంటుంది, నడవనికే కూడా రాదు పండుగలప్పుడు. ఇక్కడైతే బండి పెట్టుకున్నాం కదా, వెళ్ళిపోతున్నాం. మా బండికి అసలు బ్రేకులు పడతలేవంట. మా అక్క అంటుంది మనకంటే ఎట్లా నడుపుతుండే అసలు ఈ బండి, బ్రేక్సే పడతలేవని చెప్పి. దారెంబడి మొత్తం చూసినాము, ఒక్క దగ్గరనన్నా మెకానిక్ షాప్ కనిపించలేదు బ్రేక్ టైట్ చేసుకుందామంటే. మోనిషా చూడండి ఎట్లా నవ్వుతుందో మమ్మల్ని చూడంగానే. మంచిగా ఉంటుంది, అంటే ఆమెని మంచిగా ప్యాంపర్ చేస్తే మంచిగా ఉంటుంది అనమాట. ఆమెకి ఇట్లా బయట తిప్పాలి, బయట తిప్పుతుంటే ఆమెకు సంతోషం అనిపిస్తుంది.
అగో ఇట్లా చూసి వచ్చావా? వచ్చాడా వీడు? వచ్చాడా? ఈ అన్నావు ఇందాక నా మీద. టార్చర్ పెట్టినావా? నాన్న నువ్వు ముద్దు పెట్టుకుంటున్నావా? రితిష్ వచ్చింది.
పువ్వు పెట్టు, పువ్వు పెట్టు అక్కకి. అక్కకి పువ్వు పెట్టు. చిక్కులు చిక్కులు ఇందాకనే మస్తు చేసింది.
ఎందుకు ఎందుకు నవ్వుతున్నావు మోనాలిసా? ఎందుకు నవ్వుతున్నాడు వీడు?
పువ్వు వచ్చే అక్కకి.
ఓహో.
అక్క క్లిప్ చూపెట్టినావా?
మోనా, ఎందుకు నవ్వుతున్నావు? మోనమ్మా, మోనమ్మా, ఓ మొహం గిట కడుక్కోపో.
ఇలా ఉంటదన్నమాట రితిష మోనిషా బాండింగ్. రితిషాని చూడంగానే ఫుల్గా నవ్వేస్తుంది, రితిషాకి కూడా సంతోషం అవుతుంది అనమాట. ఇంకా మోనిషా ఏమంటే రితిష దగ్గర ఎంతసేపు అన్నా ఉంటుంది, మంచిగా ఆడుకుంటూ ఉంటుంది అనమాట. అండ్ మేము తీసుకొచ్చిన పూలు ఇవి అనమాట. ఎన్ని తీసుకొచ్చినామో చూసేయండి. బంతి పూలు, లిల్లీ పూలు, గులాబ్ పూలు, చామంతి పూలు తీసుకున్నాం అనమాట. బంతి పూలు డోర్లకు కడతాము, ఈ లిల్లీ పూలు అండ్ గులాబ్ పూలు కలిపి దండలు చేద్దాం అనేసి అనుకుంటున్నాము. మా నాయనమ్మ తా తాత ఫొటోస్కి, మా మమ్మీ డాడీ ఫొటోస్కి, మా బాబాయ్ ఫోటోకి రావాలన్నమాట. సో అందరికీ ఫోటోలకు సరిపోవాలంటే కొన్ని పువ్వులు ఎక్కువనే కావాలి కదా, అందుకనే ఆ మార్కెట్కి పోయినాం అనమాట. తక్కువ అయితే ఇక్కడే తీసుకుంటుండే, లైక్ ఒక హాఫ్ కేజీ కేజీ అన్న అయితే ఈడనే తీసుకుంటుండే. కాకపోతే ఎక్కువ పువ్వులు కావాలంటే ఆడికి పోయినాం అనమాట. ఇంకా మా నాయనమ్మ వచ్చింది, ఎట్లా గుచ్చాలి ఏందని చెప్తుంది. మేమేమనుకుంటున్నామంటే చెప్పిన కదా ఇప్పుడు గులాబీ పూలు మధ్యలో పెట్టేసి లిల్లీ పూల దండలు గుచ్చుదాం అనుకుంటున్నాము. అల్లొచ్చు కానీ అల్లితే ఏమంటే పూలు ఎక్కువ కావాలి. ప్లస్ పాయింట్ ఏమంటే అల్లు అల్లుడు కష్టము, కుచ్చుడే ఈజీ అనిపిస్తుంది నాకు. చామంతి పూల ఇవి బంతి పూలు అయితే రెండు రకాలవి తీసుకుంది, ఎల్లో అండ్ ఆరెంజ్ రెండు, అదొకటి ఇదొకటి కలిపి గుచ్చుతుంది అనమాట. ఒకప్పుడు మేము ఉంటున్న ఇల్లు ఓపెన్ ప్లేస్ ఉండే అనమాట. అప్పుడు మేము పాతింట్లో ఉంటుండే, ఇదేమో ప్లేస్ ఓపెన్గా ఉంటుండే. అయితే ఎగ్జాక్ట్లీ మా అక్క ఇప్పుడు కూర్చుంది కదా, ఆ ప్లేస్లో చెట్లు ఉండే అనమాట. ఏం చెట్లు అంటే ఇవే బంతి చెట్లు ఉండే. అట్లనే మనం పండుగలకి డోర్స్కి కట్టుకుంటాం కదా బంతి పూలు, అవి తీసేసినాక ఆ ఓపెన్ ప్లేస్లో వాడేస్తే అవి చెట్లు అయ్యేటివి అనమాట, ఫుల్ పూలు కాచేటివి. అండ్ ఇంకేమంటే అది గుమ్మడికాయ చెట్టు, బుడమకాయ చెట్టు చాలా పెరిగినాయి అనమాట. ఇంకా పెద్ద జామకాయ చెట్టు ఉండే, కాకరకాయ చెట్టు ఉండే, రకరకాల చెట్లు ఉంటుండే అనమాట మా ప్లాట్లో. అంటే ఇది మొత్తం ఖాళీ స్థలం కదా, ఏవైనా సీడ్స్ వేసేస్తే చాలు ఇట్లా పెరుగుతుండే అనమాట ఫుల్గా చెట్లు. అండ్ చామంతి చెట్లు కూడా ఉండే కానీ అవి పోయినాయి. కానీ మాకు జామకాయలు అయితే పెద్ద పెద్ద కాచేటివి అనమాట, మస్తు పెద్దగా ఉండే చెట్టు. తర్వాత ఈ ఇల్లు కట్టేటప్పుడు మ్యాక్స్ అన్నీ కొట్టేసినాము. ఫస్ట్ నీమ్ ట్రీ ఉంటుండే పెద్ద ఆహ్, ఆహ్, వేప చెట్టు. తర్వాత ఇవన్నీ చెట్లు ఉంటుండే అనమాట. చూడండి మా అక్క ఎన్ని దండలు గుచ్చిందో, ఇన్ని గనం అయినాయి అనమాట. అదే ఒక్కొక్క దండ కొనుక్కుంటే ఆహ్, ఇక్కడ మినిమం ఎయిటీ రూపీస్, నైంటీ రూపీస్కి ఇస్తారు. ఇవన్నీ పూలకి మాకు జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ అయినాయి అనమాట. ఇంకా మా నాయనమ్మ చూడండి ఖాళీగా అస్సలు కూర్చోదు, ఏదో ఒక పని చేస్తా మాకు హెల్ప్ చేస్తా అంటది. పచ్చిమిర్చిలకి కాడలన్నీ చుంచేసి పెట్టుకు పెడుతుందనమాట డబ్బాలో. ఇంకా మా అక్క అయితే ఇల్లు ఊకేస్తుంది. నువ్వేం చేస్తున్నావు మళ్ళీ అని చెప్పి కొందరు కామెంట్ చేస్తారు. నేను ఏం చేయట్లే అండి, కూర్చొని వీడియో తీస్తున్నా. మా అక్క నన్ను ఏం పని చేయనియది. మా అక్క ఎందుకో నన్ను ఏ పని ఒక్క పని కూడా నువ్వు చేయొద్దు, నువ్వు కూర్చోవాలి, నేను లేనప్పుడు నువ్వు చేసుకో, నేను ఉన్నప్పుడు నేనే చేస్తాను అంటది. ఇది ఆమె కండిషన్ అనమాట. కాదు లేదు పోదు అని చెప్పి పని చేస్తే కొట్లాట అవుతుంది మా ఇంట్లో. అందుకే నేను సప్పుడు దాకా కూర్చున్నా. మా అక్క అయితే ఇల్లు ఊడ్చేస్తుంది. అండ్ ఈవినింగ్ డిన్నర్కి టమాటో చట్నీ అండ్ అన్నం ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఇది ఈరోజు vlog. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.